Hi friends, welcome back to my channel ThulasiRaj Creations. So already thumbnail చూసే ఉంటారుగా, బియ్యం, మినప్పప్పు, అటుకులు, బొంబాయి రవ్వ ఇవేమీ లేకుండా dosa అని. నిజంగానే ఇవన్నీ లేకుండా చాలా హెల్తీగా ఇంకా చాలా సింపుల్గా చేసుకునే దోశలే అండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఎన్ని కావాలంటే అన్ని అయితే తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. దానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ రవ్వను తీసుకోవాలి. లావుది కానీ సన్నది కానీ ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటుందో అదైతే తీసుకోండి. మనం ఏ కప్పుతో గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా మజ్జిగను యాడ్ చేస్తున్నాను. పెరుగులో కొంచెం వాటర్ వేసి ఇలా మజ్జిగను చేసుకొని ఆ గోధుమ రవ్వలో ఆ మజ్జిగను వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే ఆ మజ్జిగలో గోధుమ రవ్వ బాగా నానిపోవాలి. సో 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే కన్సిస్టెన్సీ ఇలా అయితే అవుతుంది. సో దీన్ని మొత్తం ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోండి. dosa బ్యాటర్ ఎలా మెత్తగా చేసుకుంటామో అలా చేసుకొని దాన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ మీకు కావాలంటే వేసుకోండి, లేదు మీకు కన్సిస్టెన్సీ సరిపోతుందంటే స్కిప్ చేయండి. సో ఇప్పుడు ఆ బ్యాటర్ని కొంచెం బాగా మిక్స్ చేసుకొని చూసారుగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఉండాలి బ్యాటర్ కన్సిస్టెన్సీ. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ అయితే దాన్ని ఫెర్మెంట్ చేస్తున్నాను. లేదు మీరు ఇన్స్టాంట్గా వేసుకోవాలంటే దాంట్లో కొంచెం వంట సోడా వాడితే సరిపోతుంది. సో నేను నైట్ మొత్తం ఆ బ్యాటర్ని అలాగే ఉంచాను. మార్నింగ్ అయితే బ్యాటర్ మొత్తం ఇలా రెడీ అవుతుంది. ఇన్ కేస్ ఆ బ్యాటర్ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ బ్యాటర్ని మనం దోశల్లాగా వేసుకోవాలి. నైట్ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా దోశల్లాగా వేసుకోవచ్చు. లేదు మేము ఇన్స్టాంట్గా వేసుకోవాలి, మార్నింగే వేసుకోవాలి దోశలు అంటే కొంచెం వంట సోడా అయితే వేసుకోండి ఈ బ్యాటర్లో. సో వంట సోడా వేసుకున్నారంటే అప్పటికప్పుడైనా దోశలు అయితే వేసుకోవచ్చు. నేనైతే నైట్ మొత్తం వాటిని ఫెర్మెంట్ చేశాను పిండిని. సో చూసారా, దోశలు అయితే చాలా బాగుంటాయి టేస్ట్. కొత్త వాళ్ళకి ఎవరికైనా ఈ దోశలు వేసి పెట్టారంటే మీరు చెప్పేదాకా తెలీదు ఇవి గోధుమ రవ్వతో చేశామని, అంత టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి దోశలు. ఇంకా దాంట్లోకైతే నేను ఇక్కడ పల్లి చట్నీతోటైతే సర్వ్ చేసుకుంటున్నాను. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా దీంట్లోకి చాలా బాగుంటుంది. ఒక స్పాంజ్ దోశల్లాగా అయితే ఉంటాయి. బియ్యం కానీ మినప్పప్పు కానీ అటుకులు ఏవి అయితే యూస్ చేయలేదు మనం, జస్ట్ గోధుమ రవ్వ ఇంకా మజ్జిగతోటైతే చేసాము. ఇంకా హెల్త్ కూడా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఎన్ని కావాలంటే అన్ని అయితే తినొచ్చు ఈ దోశలు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంత మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.